Coconut beetroot barfi sugar and food colour ఏమి యూస్ చేయకుండా జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్ తోటి చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ ని పోసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకున్నాక వడగట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ లోకి వన్ కప్ కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్ బెల్లం, మూడు యాలకులు అండ్ కొద్దిగా వాటర్ని పోసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పాన్ లోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి, ఫోర్ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ని వేసి అంతా చిక్కబడే వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్నాక సగం పేస్ట్ని తీసి పక్కన పెట్టుకుందాం. మిగిలిన సగంలో బీట్రూట్ జ్యూస్ వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కొబ్బరి పేస్ట్ని ఒకసారి చేతితో పట్టుకొని చూస్తే చేతికి అంటుకోకుండా ఉంటే రెడీ అయినట్టేనండి. ఈ కొబ్బరి బర్ఫీని ఏదైనా బాక్స్లోకి లేయర్గా వేసుకొని పూర్తిగా చల్లారాక తీసేయాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ బీట్రూట్ బర్ఫీ అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.